రాష్ట్ర ఆదాయానికి గండి కొడితే చూస్తూ ఊరుకునేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. వ్యాపారం చేసి పన్నులు ఎగవేద్దామంటే కుదరదని చెప్పారు. పన్ను ఎగవేతకు దారులు మూసివేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. వ్యవస్థలో లొసుగులను వాడుకొని ప్రభుత్వ ఆదాయానికి నష్టం కలిగించేందుకు ప్రయత్నించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు.
రాష్ట్రంలో పెట్టుబడిదారులకు, వ్యాపారులకు ఉన్న అనుకూలతలు వివరిస్తూనే పన్నులు ఎగవేస్తే కఠిన చర్యలు తప్పవన్న విషయం అర్థమయ్యేలా అధికారులు చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. సచివాలయంలో ఆదాయార్జన శాఖలపై ముఖ్యమంత్రి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 1,24,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నట్టు అధికారులు సీఎంకు తెలిపారు. పన్నులు ఎగవేయకుండా సక్రమంగా వసూళ్లు చేస్తే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని మరింత చేయగలుగుతామని సీఎం తెలిపారు. పన్ను వసూళ్లలో మెరుగైన ఫలితాలు సాధించిన చిత్తూరు, కర్నూలు, కాకినాడ, అనంతపురం, నెల్లూరు జిల్లాలకు చెందిన వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్లను సీఎం అభినందించారు. విశాఖ, విజయవాడలో రెవెన్యూ వసూళ్లు పెరగాలని సీఎం అన్నారు. గతేడాదితో పోల్చితే రెవెన్యూ వసూళ్లు పెరగడం శుభసూచకమని సీఎం అన్నారు. జీఎస్టీ ఆదాయం కూడా క్రమంగా పెరుగుతోందని అధికారులు వివరించారు. నూతన మద్య విధానం అమలు తర్వాత రాష్ట్రానికి 2,432 కోట్ల మేర ఆదాయం పెరగనున్నట్టు సీఎంకు అధికారులు తెలిపారు. గనుల శాఖలో మెరుగైన ఫలితాల కోసం ఉపగ్రహ సమాచారాన్ని అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎర్రచందనం విక్రయానికి సంబంధించి అంతర్జాతీయ ధరల్ని బేరీజు వేయాల్సిందిగా సూచించారు. ఆదాయార్జనలో కీలకమైన శాఖలు, విభాగాల్లో ఉత్తమ అధికారులను నియమించాలని సీఎం ఆదేశించారు.